నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకు స్వాగతం. నేటి వార్త విశేషాలు. Anantapur జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండలం కర్తనపర్తి గ్రామ పంచాయతీ సచివాలయ సిబ్బంది తీరు ఆరు నెలలుగా నవ్వులు పాలవుతుంది. పంచాయతీ కేంద్రంలో సచివాలయంలో ఉన్న సిబ్బంది విధులకు గై హాజరై ప్రజలకు నానా ఇక్కట్లు పెడుతున్నారు. రోజుకొకరు చొప్పున అటెండర్లతో సంతకం పెట్టి మిగిలిన వారికి సెలవులు ఎవరికి వారు మంజూరు చేసుకుంటున్నారు. మండల అభివృద్ధి అధికారి సైతం ఇన్ఛార్జ్ పాలన కొనసాగుతూ ఉండటంతో ఇక్కడ గ్రామ సచివాలయ సిబ్బంది ఆడిందే ఆట పాడిందే పాట తయారైంది. ఇతర సమస్యలపై సచివాలయానికి వస్తున్న ప్రజలు ఇక్కడే సిబ్బంది లేకపోవడంతో వెను తిరుగుతున్నారు. ఇదేమిటని ప్రశ్నించడానికి సైతం ఉన్నతాధికారులు ఉలుకు పలుకు లేకుండా తయారయ్యారు.
గ్రామ ప్రజల తరపున మాట్లాడుతున్నాము. మాకు గత ఆరు నెలలుగా సచివాలయ సిబ్బంది అసలు రావడం లేదు. ఇక్కడ మొత్తం ఎనిమిది మందో తొమ్మిది మందో స్టాఫ్ ఉంటే ఇంతవరకు ఒకరిద్దరు మినహా ఏ ఒక్క రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతా మొత్తం రావడం లేదు. ఎన్నిసార్లు ఎంపీడీఓ గారు అయితే, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారికి అయితేనేమి, కంబదూరు ఏవో సార్కి అయితేనేమి, గత మూడు నెలలు నాలుగు నెలల నుంచి నేను డైరెక్ట్ పోయి స్వయాన కంప్లైంట్ చేసినా కూడా అదిగో చూస్తాం ఇదిగో చేస్తామని అన్నారు. కానీ చేసిందిలే చూసిందిలే వచ్చిందిలే. గత బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్లు, పిల్లలు ఇవన్నీ సర్టిఫికేట్లు కావాలంటే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని వెంటనే జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి పై అధికారులు అయితే స్పందించి వెంటనే వీళ్ళని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
గాలి ధనంజయ. ఇది సచివాలయం ఎన్ఆర్ చెప్పినా కూడా వాళ్ళు ఎవరు ఇటుకి రావటం లేదు. దా అందువలన ఎమ్మెల్యే సార్ గారికి సార్ గారికి కలెక్టర్ సార్ గారికి వాళ్ళ వాళ్ళని వెంటనే వాళ్ళ మీద బిరి గప్పున చర్యలు తీసుకొని చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను.